సరిగ్గా మూడేళ్ల క్రితం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక A R constable save A P police అని చెప్పి ఒక ప్లే కార్డును ప్రదర్శించారు. మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఆ తర్వాత దాని గురించి చాలామంది మర్చిపోయారు. అప్పట్లో ఆ టీడీపీ నేతలు కూడా దీని మీద తీవ్రంగా స్పందించారు. ఆ జగన్మోహన్ రెడ్డికి తీవ్రంగా యాంటీ అయింది కూడా. ఒక రకంగా ఆ పోలీసు వర్గాల్లో కూడా ఆ చర్చనీయాంశానికి దారితీసింది. ఏంటంటే దాదాపుగా ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు పోలీసులకు ఏవైతే ప్రభుత్వం బకాయిలు చెల్లించాల్సి ఉందో అందులో తను కూడా ఒక బాధితుడు. సో వెంటనే ఆ బకాయిలు చెల్లించి పోలీసులను రక్షించాలి అని వేడుకోవటమే ఆ కానిస్టేబుల్ చేసినటువంటి తప్పు. ఆ కానిస్టేబుల్ పేరే ప్రకాష్, ఏఆర్ కానిస్టేబుల్ ప్రకాష్. మీకు ఐడియా వచ్చి ఉండదు. ఇప్పుడు ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ ప్లే కార్డు కూడా అప్పట్లో A P C M Jagan sir save A P police అని చెప్పి తనను డిస్మిస్ చేసిన తర్వాత కూడా, పూర్తిగా సర్వీసు నుంచి తొలగించిన తర్వాత కూడా నన్ను సర్వీసులోకి తీసుకుని నాకు న్యాయం చేయాలని చెప్పి ప్లే కార్డులు పట్టుకుని తిరిగాడు. గుర్తుండే ఉంటుంది. ఎందుకు ఇప్పుడు మనం దీని గురించి మాట్లాడుకున్నాము అంటే, ఆ రోజు ప్లే కార్డు ప్రదర్శించటమే ఈ వ్యక్తి చేసిన తప్పు. అప్పట్లో రెండు వేల ఇరవై రెండు జూన్ నెలలో, సుమారు జూన్ నెలలో జగన్మోహన్ రెడ్డి సత్యసాయి జిల్లాలో ఒక పర్యటనకి వెళ్ళాడు. ఆ పర్యటన సందర్భంగా ఏం చేశాడంటే, ముఖ్యమంత్రి గారికి మా మొర వినిపిస్తే ఏమైనా న్యాయం జరుగుతుందేమో అనే ఉద్దేశంతో అక్కడ హెడ్ క్వార్టర్ వద్ద ఏఆర్ కానిస్టేబుల్ ఏంటంటే ఒక ప్లే కార్డు ప్రదర్శించాడు. సో ఈ దీన్ని అప్పటి పోలీస్ శాఖ సీరియస్గా తీసుకుంది, జగన్మోహన్ రెడ్డి కూడా సీరియస్గా తీసుకున్నాడు. నాకే ఎదురు ప్లే కార్డులు చూపిస్తారా అని మరి జగన్మోహన్ రెడ్డి మరి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా ఒక ముఖ్యమంత్రి ఏంటి, ఒక ఏఆర్ కానిస్టేబుల్ మీద ప్రతాపం చూపడం ఏంటి నాకు అర్థం కాల. అయితే తీసేసిన వంక ఆ కేసు కాదు, డైరెక్ట్గా ఆ వంకతో తీసేయడానికి లేదు కాబట్టి, తీసేస్తే రాజకీయంగా తీవ్ర విమర్శలు వస్తాయి కాబట్టి పాత కేసు ఒకదాన్ని తిరగదోడి, ఒక మహిళ వద్ద డబ్బులు తీసుకుని మోసం చేశాడని ఒక పాత కేసు తిరగదోడి ఆ కేసులో దాదాపుగా యాభై రెండు యాభై మూడు రోజుల పాటు జైలుకు కూడా పంపి పూర్తిగా సర్వీసు నుంచి తీసేశారు. ఇప్పటి వరకు దాదాపుగా మూడేళ్ల మూడు నెలల్లో ఏంటో అవుతుంది సర్వీసు నుంచి తీసేసి. అప్పట్లో chandrababu గారు కూడా ఆ దీని మీద స్పందించారు. అంటే ఆ తమకు రావాల్సిన న్యాయపరమైన హక్కులను అడిగితే అలా పోలీసుల్ని వేధిస్తారా అని చెప్పి chandrababu గారు కూడా గట్టిగా స్పందించారు. అయితే అప్పట్లో ఏదో స్పందించి వదిలేలా, వాస్తవానికి దీన్ని ఈరోజు ఎవరికి గుర్తులేదు. కానీ chandrababu గారు దాన్ని గుర్తుపెట్టుకుని ఏ ఏఆర్ కానిస్టేబుల్ ప్రకాష్ని అయితే ఉద్యోగం నుంచి ఆ రోజు డిస్మిస్ చేశారో అదే కానిస్టేబుల్ని ఈరోజు తిరిగి ప్రభుత్వం విధుల్లోకి తీసుకుంది. ఆ రీసెంట్గా వెళ్ళి ఆ విధుల్లో కూడా జాయిన్ అవ్వడం జరిగింది. బహుశా నిన్నే ఎప్పుడో అనంతపురం ఎస్పీకి వెళ్ళి రిపోర్ట్ చేయడం జరిగింది. అప్పట్లో ఏ పోలీసులు అయితే తీసేశారో ఇప్పుడు అదే పోలీసులు తనకి తిరిగి ఉద్యోగం కూడా ఇచ్చారు. అంటే ఎందుకు చెప్పామంటే ఆ రోజు chandrababu గారు అపోజిషన్లో ఉన్నారు కాబట్టి ప్రతి సమస్య మీద మాట్లాడాలి కాబట్టి అందులో ఒక సమస్యలాగా దీని మీద మాట్లాడుంటారని చాలామంది అనుకున్నారు. కానీ ఆయన గుర్తుపెట్టుకుని అప్పట్లో ఒక కానిస్టేబుల్ ఇబ్బంది పడ్డాడు, ఆ కుటుంబం ఇబ్బంది పడింది, వాళ్ళని మనం మళ్ళీ ఆ న్యాయం చేయాలని గుర్తుపెట్టుకుని ఈరోజు ఆ వ్యక్తికి న్యాయం చేయడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. ఇది ఎవరో గుర్తు చేయలేదు, ఎవరో అడగలేదు. కానీ chandrababu గారు ఈరోజు గుర్తుపెట్టుకుని ఆ వ్యక్తిని పిలిపించి మాట్లాడి తిరిగి ఉద్యోగం ఇప్పించారు. అంటే చిత్తశుద్ధి అంటే ఇది. ఒక ముఖ్యమంత్రి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అనాలి. ఒక సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక ఏఆర్ కానిస్టేబుల్ మీద ప్రతాపం చూపటం ఏంటి? పోని జగన్మోహన్ రెడ్డి మీద ఏదైనా విమర్శలు చేసుండో, రాజకీయంగా ఏదన్నా డిసిప్లిన్గా అంటే వాళ్ళ డిసిప్లిన్కి అగెనెస్ట్గా పనిచేస్తుంటే తప్పులేదు. వాళ్ళకి రావాల్సిన బకాయిల గురించి అడగటమే తప్పు. పోలీసులు కూడా ఏమనుకున్నారు తెలుసా, అరే బాధ కలిగింది వాస్తవానికి ఏఆర్ కానిస్టేబుల్ని అప్పుడు డిస్మిస్ చేసినప్పుడు చాలామంది బాధపడ్డారు. ఎందుకంటే తన ఒక్కడి కోసం అడగలా, మనందరి కోసం అడిగాడు. మనం అడగలేకపోయాం, తాను అడిగాడు. కానీ అడిగి ఈరోజు బలిపశువు అయిపోయాడు. కానీ మనం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నామని చెప్పి ఆ రోజు తోటి పోలీసులందరూ కూడా బాధపడిన పరిస్థితి. ఎందుకంటే తనకు రావాల్సిన డబ్బుల గురించి అడగల, అందరి గురించి అడిగాడు. సో దానికి సంబంధించి ఒక వార్త వచ్చింది. గతంలో కూడా ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. అంటే ఎంత క్రూరంగా వ్యవహరించి ఏఆర్ కానిస్టేబుల్ ప్రకాష్ మీద చర్యలు తీసుకున్నారో ఒకసారి చూడండి. ఒకసారి ఆ రోజు ఏఆర్ కానిస్టేబుల్ ప్రకాష్ మీద చర్యలు తీసుకున్నప్పుడు ఆ టీడీపీ విమర్శిస్తే అప్పుడు వైసీపీ ఒకటి చెప్పింది ఏమనంటే, రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై రెండున జిల్లా కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ కార్యక్రమానికి గార్లదిన్నెకు చెందిన బి లక్ష్మి అనే వివాహిత వచ్చారు. డిపిఓలో పనిచేస్తున్న ప్రకాష్ ఆమెతో పరిచయం పెంచుకున్నాడు. ఆమె నుంచి పది లక్షల నగదు, ముప్పై తులాల బంగారం ఆభరణాలు తీసుకున్నాడు. ఆమెను చంపడానికి ప్రయత్నించినట్లు అభియోగం. శాఖాపరమైన విచారణలో ఇవన్నీ రుజువు కావటంతోనే డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ పేరిట ఆదివారం ఎస్పీ పకీరప్ప ఉత్తర్వులు ఇచ్చారు. అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఇక్కడ గార్లదిన్నెకి చెందిన బి లక్ష్మి అనే ఒక మహిళ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఈ వ్యక్తిని సస్పెండ్ చేసామని అప్పుడు చెప్పారు. సో ఇదే మహిళ ఏం చెప్పిందో ఒకసారి నేను మీకు వినిపిస్తాను, ఆ రోజుల్లో ఎంత క్రూరంగా వ్యవహరించారు ఈ మహిళ. ఆ మహిళ ఏనండి ఒకసారి
ఫ్యామిలీగా నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. స్టార్టింగ్ ఎప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఉన్నాయి. ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్, సెవెంటీన్, ఎయిటీన్ ఎయిటీన్ వరకు నేను ఎస్పీ గారికి నేను చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాను, కానీ కేసు కట్టలేదు. ఈ కేసు విషయంలోనే నేను సార్ దగ్గర కన్సల్ట్ కావాలని వెళ్ళాను. సార్ స్టేట్మెంట్ ఇంకొకటి రాసుకుంటారంటమ్మా, మీరు ఎస్పీ గారికి ఇవ్వచ్చు అన్నాడు. ఎస్పీ గారికి సరే సీఎం వలి హెడ్ కానిస్టేబుల్ సార్ నేను రాస్తాను, మీరు కూర్చొని చెప్పండి అమ్మా అంటే నేను మ్యాటర్ మొత్తం చెప్పినాను.
ఏనండి ఒకసారి. ఈమెకు ఉన్నటువంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ మీద కంప్లైంట్ చేయడానికి వెళ్ళింది, ఒక రకంగా హస్బెండ్ మీద కంప్లైంట్ చేయడానికి వెళ్ళింది. కానీ దాన్ని ఎలా డైవర్ట్ చేశారో ఆ రోజుల్లో చూడండి ఒకసారి.
మా హస్బెండ్ కానీ మా హస్బెండ్ గురించి చెప్పిన మ్యాటర్ దాంట్లో ఎటువంటి మ్యాటర్ రాయకోకుండా హెడ్ కానిస్టేబుల్ గురించి అంత దాంట్లో స్టేట్మెంట్ రికార్డ్ చేసి దాంట్లో సైన్ చేసేసుకున్నారు. నా స్టేట్మెంట్ చదవలేదు సార్, సైన్ అయితే నేనే చేసినాను. కానీ ఎస్పీ గారికి ఇవ్వకండి, ఎస్పీ గారు వెళ్ళిపోతే మళ్ళీ నెక్స్ట్ వీక్ మండే వరకు స్పందన ఉండదు, సార్ కూడా రాడు, లీవ్లో పోతున్నాడు.
అంటే ప్రకాష్ గురించి
విన్నారు కదా, ఈవిడ కంప్లైంట్ చేయడానికి వెళితే ఒక ప్రీ ప్లాన్డ్గా ఒక హెడ్ కానిస్టేబుల్ మీరు కూర్చోండి, మీరు చెప్పండి, నేను కంప్లైంట్ రాస్తానని చెప్తే ఈవిడ తన భర్త గురించి చెప్పింది. భర్త గురించి, భర్త వేధింపుల గురించి, తనకున్న ఇబ్బందుల గురించి చెబితే ఆ కంప్లైంట్లో అసలు తన భర్త గురించి రాయకుండా ఈ కానిస్టేబుల్ ప్రకాష్ గురించి రాసి పూర్తిగా ప్రకాష్ ఇందా మనం చెప్పుకున్నట్టుగా నేను బంగారం ఇచ్చాను, ప్రకాష్ నన్ను వేడి ఏర్పించాడు, చంపడానికి ప్రయత్నం చేశాడని వీళ్ళ స్టైల్లో ప్రకాష్ని ఆ ఇరికించడానికి రాసి సంతకం పెట్టమంటే ఈ అమ్మాయి ఏమనుకుందంటే నేను చెప్పిందే రాశారు కదా అని చెప్పి అదంతా చదవకుండా, ఎందుకంటే అది ఒక పేజీ రెండు పేజీలో ఉండి ఉంటుంది మ్యాటర్ మొత్తం, చదవకుండా ఏం చేసింది, కింద సంతకం పెట్టింది. తర్వాత వాళ్ళు ఏం చెప్పారంట, నువ్వు వెంటనే పోయి దీన్ని ఎస్పీ గారికి ఇచ్చేయమ్మా, మళ్ళీ ఎస్పీ గారు ఈ రోజు వెళ్ళిపోతే మళ్ళీ వచ్చే వారం వరకు కూడా ఆ ఈ గ్రీవెన్స్ ఉండదు, కాబట్టి ఇప్పుడే నువ్వు తీసుకెళ్ళి ఎస్పీ గారికి ఇచ్చేయని చెప్తే ఈ అమ్మాయి గబాగబా సంతకం పెట్టేసి తీసుకెళ్ళి ఎస్పీ గారికి ఇచ్చేసింది. బట్ అందులో ఎవరి గురించి ఉంది అనేది ఈ అమ్మాయి చూడాల. మరి పోలీసులకి ఏం పనండి, తన భర్త గురించి చెప్తే అందులో ఏఆర్ కానిస్టేబుల్ గురించి రాయాల్సిన అవసరం ఏంటి పోలీసులు? ఇదంతా కుట్ర కాదా ఆ రోజు? అంటే ఎందుకు ఇదంతా చెప్పాల్సి వచ్చిందంటే ఆ రోజు ఒక కానిస్టేబుల్ మీద గిట్టకపోతే ఏ స్థాయిలో అరాచకం చేశారో చెప్పడం కోసం చెప్పినటువంటి ఉదాహరణ ఇది. వినండి ఒకసారి.
రాసి మీతో సంతకం పెట్టించాడా?
సైన్ చేయించుకున్నారు సార్.
మీరు మీరు చదువుకున్నారమ్మా?
అంతకుముందు మీకు ప్రకాష్ పరిచయం ఉండిందమ్మా?
లేదు సార్, అంతకుముందు అయితే లేదు సార్.
మరి ఎట్లా ఆయన పేరు రాసి ఈ విధంగా సైన్ పెట్టి?
నాకు రెండు వేల పదిహేడులో నేను మా భర్త మీద కంప్లైంట్ ఇచ్చేకి వచ్చినాడు, ఇతను తెలియదు సార్. రెండు వేల పద్దెనిమిదిలో కంప్లైంట్ ఇచ్చే కూడా మరి ఒక్కసారి వచ్చినాడు టూ టైమ్స్. అప్పుడు ఈయన కనపడి పరిచయం అయినాడు.
విన్నారు కదా, వాస్తవానికి ఏఆర్ కానిస్టేబుల్కి ఈవిడికి ప్రత్యక్ష పరిచయం ఏమీ లేదు. ఇదే ఈమె భర్త గురించే రెండు వేల పదిహేడులో ఒకసారి, రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి కంప్లైంట్ ఇవ్వటానికి స్టేషన్కి వెళ్ళిన సమయంలో మాత్రమే ఆ కానిస్టేబుల్ తెలుసు, అంతకుమించి పరిచయం లేదు. కానీ దీన్ని ఎలా మార్చారు, ఈ అమ్మాయి దగ్గర డబ్బు తీసుకున్నారు, చంపడానికి ప్రయత్నించారని చెప్పి ఆ రోజు కేసును మార్చారు. బట్ ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేసింది. చూడండి ఒకసారి. ఇది అప్పట్లో వైరల్ అయినటువంటి పోస్ట్. ఒక రకంగా ఈ పోస్టే ఒక రకంగా తన ఉద్యోగం పోవడానికి కూడా కారణమై ఉండొచ్చు, ఎందుకంటే సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు బాగా హైలైట్ అయింది. సింహం గర్జిస్తుంది, సమస్యలపై పోలీసుల నిరసన గళం. మొన్న సోషల్ మీడియాలో పోస్టులు, తాజాగా ప్లే కార్డుతో జగన్కు నిరసన, పోలీసులను రక్షించాలంటూ వినతి, బకాయిల చెల్లింపు కోసం అభ్యర్థన, హామీలను విస్మరించిన సర్కారు, ఆఫ్లు లేవు, ఖాళీలు భర్తీ ఊసే లేదు, పోలీసులకు అందని బకాయిలు, సహనం కోల్పోయి నిలదీస్తున్న కాకి అని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది. ఆ రోజు ఏఆర్ కానిస్టేబుల్ ఇదిగో జగన్ వచ్చినప్పుడు ఇదే ప్లే కార్డు పట్టుకుని ఇలాగే కూర్చుని నిరసన వ్యక్తం చేశాడు. ఇదే ఇతను చేసిన తప్పు.
సో ఎప్పుడైతే ఇది ఒక రకంగా గవర్నమెంట్కి యాంటీగా వచ్చిందో, అంటే ఒక పోలీసు నిరసన తెలపడం అంటే గవర్నమెంట్ చేతగానితనంగానే భావించారు ఆ రోజు. సోషల్ మీడియాలో విమర్శలు రావటంతో వేరొక మహిళతో సంబంధం ఉన్నట్టుగా ఆ కేసును అంటగట్టి దారుణంగా వ్యవహరించి సర్వీసు నుంచి డిస్మిస్ చేస్తే ఈరోజు కూటమి అతనికి ఉద్యోగం ఇచ్చింది. విధుల్లోకి ఏఆర్ కానిస్టేబుల్ ప్రకాష్ గత ప్రభుత్వ హయాంలో బకాయిలు అడిగినందుకు ఆ డిస్మిస్. గత వైకాపా ప్రభుత్వంలో పోలీసులకు ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించాలని కోరుతూ ఏఆర్ కానిస్టేబుల్ ప్రకాష్ ప్లేకార్డు పట్టుకుని నిరసన తెలపడంతో డిస్మిస్ అయ్యారు. డిమాండ్లు అడిగినందువల్లే అప్పటి సర్కారు డిస్మిస్ చేసిందని భావించిన కూటమి ప్రభుత్వం ఆ ఉత్తర్వులను రద్దు చేసి తిరిగి విధుల్లోకి చేరటానికి వీలుగా ఆదేశాలు జారీ చేసింది. కానిస్టేబుల్ ప్రకాష్ సోమవారం అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ వద్ద అయితే రిపోర్ట్ చేశారు. డిస్మిస్ అయిన మూడేళ్ల మూడు నెలల కాలాన్ని ఇప్పటి వరకు అంటే జగన్మోహన్ రెడ్డి డిస్మిస్ చేసి మూడేళ్ల మూడు నెలల కాలం అయింది. కానీ విధి చూడండి ఎలాంటిదంటే, అంటే కర్మ చెరపుకరా చిరేవని చెప్పి పాతకాలపు సామెత ఒకటి ఉంది. ఆ రోజు అహంకారం ప్రదర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పడిపోయి ఈ రోజు రాష్ట్రంలో కూడా తలెత్తుకోలేక పక్క రాష్ట్రం వెళ్ళిపోయి పారిపోయి దాక్కోవాల్సిన పరిస్థితి. కానీ ఆ రోజు ఎవరి వల్ల అయితే వేధింపులు పొందాడో అదే వ్యక్తి తిరిగి ఈ రోజు ఉద్యోగంలో చేరాడు. అంటే అహంకారం ప్రదర్శించినోడు ఎక్కడికి పడిపోయాడు, ఆ రోజు బాధ అనుభవించినోడు ఈ రోజు తిరిగి ఏ స్థాయికి వచ్చాడో ఒకసారి చూడండి. విధి అంటే ఇదే. విధి ఆడే నాటకంలో అంటే జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు పవర్ ఉంది కాబట్టి తన ఇష్టం వచ్చినట్టు చెలరేగాడు. బట్ కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎక్కడ ఉన్నాడు? పక్క రాష్ట్రంలో ఉన్నాడు. కానీ ఇదే ప్రకాష్ అనే వ్యక్తి తిరిగి మరి అదే యూనిఫామ్ వేసుకుని మళ్ళీ అదే డ్యూటీకి వెళ్తున్నాడు. చూడండి మరి విధి ఎలాంటి నాటకం ఆడిందో. కాబట్టి అందుకనే అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే పరిణామాలు ఇలాగే ఉంటాయి. మూడు నెలల మూడు కాలాన్ని విధుల్లో లేనట్టుగా పరిగణించి తిరిగి చేరడానికి ప్రభుత్వం అవకాశం కల్పించిందంటే ఈ మొత్తం పీరియడ్ను ఒక రకంగా సెలవుగా భావించవచ్చు. ఒక ఒక ఉద్యోగి సెలవు పెట్టుకుంటే ఎలాగో అలా సెలవుగా భావించి మిగిలినదంతా యాజ్ it is, అంతకుముందు సర్వీస్ కానీ ఇదంతా యాజ్ it ఈజ్గా కొనసాగటానికి ఆ ప్రభుత్వం అవకాశం కల్పించింది. రెండు వేల ఇరవై రెండు జూన్ పద్నాలుగున అప్పటి ముఖ్యమంత్రి జగన్ సత్యసాయి జిల్లా చెన్నే కొత్తపల్లి పర్యటనకు వచ్చిన సందర్భంగా కానిస్టేబుల్ ప్రకాష్ అనంతపురం జిల్లా పోలీసు కార్యాలయంలో సేవ్ ఏపీ పోలీస్ నినాదంతో నిరసన తెలిపాడు. దాన్ని అప్పటి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. గతంలో సదరు కానిస్టేబుల్ ఎదుర్కొన్న ఓ కేసుపై విచారణ చేసేదే ఇప్పుడు నేను చెప్పిన లేడీ కేసు విచారణ చేసి నేరం రుజువైనట్లుగా పేర్కొంటూ అప్పటి ఎస్పీ ఫకీరప్ప రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై ఐదున ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశారు. మరి ఫకీరప్ప కూడా ఇప్పుడు ఎక్కడున్నాడో మనకైతే తెలియదు అనుకోండి. దీనిపై బాధిత కానిస్టేబుల్ కుటుంబం పోరాటం చేసినా ఆ ఫలితం లేకుండా పోయింది. సో గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర పోలీసులకు రావాల్సిన బకాయిలు ఇరవై మూడు వేల కోట్లు ఉండేవి. వాటిని చెల్లించాలని అడిగిన కారణంగానే నన్ను నా కుటుంబాన్ని చిత్రహింసలకు గురి చేశారు. గత ప్రభుత్వంలో నాపై అనేక కేసులు బనాయించి విధుల నుంచి డిస్మిస్ చేశారు. నాకు సంబంధం లేని కేసులో యాభై రెండు రోజుల పాటు జైలుకు పంపారు. ముఖ్యమంత్రి chandrababu, మంత్రి లోకేష్ నా బాధను ఆలకించి ఉద్యోగాన్ని తిరిగి ఇప్పించారు. ఇందుకు మందకృష్ణ మాదిగ కూడా సహకరించారు. వారందరికీ ఆ కృతజ్ఞతలు అని చెప్పి ఆ కానిస్టేబుల్ అయితే ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. అంటే ఎందుకు చెప్పానంటే ఆ రోజు ఇది చిన్న ఇష్యూ, ఎలాంటి ఇష్యూలు చాలా వచ్చినాయి, బట్ కూటమి ప్రభుత్వం మర్చిపోలా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బాధితులకు ఈ రోజు న్యాయం చేసి ఆ కుటుంబానికి ఆ కూటమి ప్రభుత్వం అండగా నిలబడింది. కాకపోతే విధి అనేది ఎలా నాటకం ఆడుతుంది, మన దగ్గర ఈ రోజు మన సమయం వచ్చింది కాబట్టి మనకేదో పలుకుబడో డబ్బో లేకపోతే హోదానో ఉందని చెప్పి ఆ విచ్చలవిడిగా విర్రవీగితే తరువాత రోజుల్లో ఫలితాలు ఎలా ఉంటాయనడానికి ఇదే ఒక ఉదాహరణ. ఏది ఏమైనా ఈరోజు కానిస్టేబుల్ ప్రకాష్ ఆ విధుల్లో చేరటం పట్ల ఆ రోజు బాధపడిన తోటి ఆ కానిస్టేబుల్ కావచ్చు లేదా తోటి డిపార్ట్మెంట్ కావచ్చు ఈరోజు ఆనందం వ్యక్తం చేసింది. ఎందుకంటే ఆ రోజు ప్రకాష్ తన గురించి అడగల, తనకు రావాల్సిన మహా అయితే ఆ లక్ష రెండు లక్షలో ఉండి ఉంటుంది అందులో నాకు తెలిసి, దాని గురించి అడగల. కానీ అందరి పోలీసులు బాధల గురించి ఆ రోజు మాట్లాడాడు. ఆ రోజు డిస్మిస్ చేసినప్పుడు బాధపడ్డారు, అరే మనందరి గురించి మాట్లాడి తను బలైపోయాడు కదా అనవసరంగా అని బాధపడ్డారు. ఆ బాధపడిన వాళ్ళందరూ కూడా ఈ రోజు తిరిగి విధుల్లో చేరటంతో ఆనందం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు ప్రజలు కూడా అభినందిస్తున్నారు.